srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita 439వ భాగము 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. కిందటి ఎపిసోడ్లో మన శ్రద్ధను గురించి ముచ్చటించుకుంటూ ఉన్నాం అన్నమాట. నారద పురాణంలో శ్రద్ధను గురించి ఇలా చెప్పబడింది. మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశీ భావనాం యస్య సిద్ధిర్భవతి తాదృశీ అంటాడనమాట నారద పురాణంలో. అంటే మంత్రంలో, తీర్థంలో, ద్విజునిలో, దైవంలో, జ్యోతిష్కునిలో, వైద్యునిలో, గురువులో, ఈ అందరిలో ఎటువంటి భావన అయితే ఉంటుందో అటువంటి సిద్ధే కలుగుతుంది. అంటే ఒక మంత్రం మీద విశ్వాసం ఉంటేనే ఆ మంత్రం సిద్ధిస్తుంది. ఒక తీర్థంపై నమ్మకము విశ్వాసము ఉన్నప్పుడే ఆ తీర్థంలో మునిగినప్పుడు నీకు ఫలితం ఆ విధంగానే ఉంటుంది. ఒక ద్విజుడు, ఒక బ్రాహ్మడు ఏదో ఒక పితృకార్యం చేయిస్తున్నావు. ఈ బ్రాహ్మడు చేసేటువంటి ఈ చాలా చక్కగా అనుష్ఠానం చాలా బాగా ఉంటుంది, నిష్ఠతో ఉంటుంది అనేటువంటి భావన ఉన్నట్లయితే మనం చేసేటువంటి ఆ పితృకార్యం చాలా ఫలవంతంగా ఉంటుందన్నమాట. అలాగే ఒక వైద్యుని మీద నమ్మకం ఉంటే రోగం సగం తీరిపోతుందన్నమాట. ఇలాగా మంత్రం మీద, తీర్థం మీద, బ్రాహ్మణుడి మీద, దైవం మీద, గురువు మీద, వైద్యుని మీద మన భావం ఎలా ఉంటుందో సిద్ధి కూడా అలాగే ఉంటుంది. నమ్మకం గట్టిగా ఉన్నట్లయితే ఫలితం బాగుంటుంది. నమ్మకం లేకుండా ఉన్నట్లయితే, ఆ విశ్వాసం లేనట్లయితే సిద్ధి కానీ ఆ ఫలితం కానీ అంతంత మాత్రమే ఉంటుంది. ఇంకా అంటాడు ఇక్కడే ఇందులోనే, ధర్మార్థ కామ మోక్షాభ్యాం పురుషార్థ సనాతనాహ శ్రద్ధావతాం హి సిద్ధ్యంతే నాన్యథా బ్రహ్మనందన. ఏంటంటే ధర్మము, అర్థము, కామము, మోక్షం, వీటన్ని పురుషార్థాలు అంటాం, చతుర్విధ పురుషార్థాలు అంటాం. ధర్మార్థ కామ మోక్షాలు అనేటువంటి ఆ పురుషార్థాలు శ్రద్ధావంతులకు మాత్రమే సిద్ధిస్తాయి కానీ ఇతరులకు కాదు. అంటే ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో ఆ శ్రద్ధావంతులకు మాత్రమే ఆ పురుషార్థాలు సిద్ధిస్తాయి. ధర్మార్థ కామ మోక్షాలలో సిద్ధి లభించాలంటే వాడికి ఖచ్చితంగా శ్రద్ధ ఉండి తీరాలి. శ్రద్ధ లేని వాడికి ఈ ధర్మ అర్థ కామ మోక్షాలు పురుషార్థాలు ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధించవు అని చెప్తున్నారనమాట ఈ నారద పురాణంలో. ఇప్పుడు శ్రద్ధను గురించి మనకు అనేక కథలు ఉన్నాయి, విని విని ఉన్నాం, చాలా ఉన్నాయి, చాలా దృష్టాంతాలు పెద్దలు చెప్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు మామూలుగా కిందటి అధ్యాయం ఉంది, ఏది దైవాసుర సంపద్ విభాగం ఉందే. ఈ దైవాసుర సంపద్ విభాగము చివరకు వచ్చేసరికి భగవంతుడు ఒక ఉపదేశాన్ని చేశాడు అర్జునునికి. ఏమని? చాలా గుర్తుపెట్టుకోవాల్సింది. అందుకే అన్నాం మనం ఈ చివరి శ్లోకమే 17వ అధ్యాయానికి బీజ శ్లోకం అనమాట. అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఏమన్నాడు ఆయన చివరగా 24వ శ్లోకంలో? అర్జునా, ఎవరైతే శాస్త్ర పద్ధతిని వదిలేసి స్వేచ్ఛాచారి అయి ప్రవర్తిస్తాడో వాడికి సిద్ధి లేదు అని కొట్టిపారేశాడు అనమాట ఆయన. శాస్త్రాన్ని అనుసరించకుండా స్వేచ్ఛాచారిగా ఎవరైతే ఉంటాడో వాడికి సిద్ధి లేదయ్యా అన్నాడు స్వామి. వాడికి ఇహము లేదు, పరము లేదు. కాబట్టి కార్యకార్య వ్యవస్థలు మామూలుగా అన్ని ఆ కార్యకార్య వ్యవస్థల్లో మీకు శాస్త్రం అనేదే ప్రమాణంగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా మనం చేసేటువంటి ఆ అనుష్ఠానం కానీ సాధన కానీ కర్మ కానీ దేనికైనా శాస్త్రం అనేదే ప్రమాణము, శాస్త్ర ప్రమాణం అదే ఆధారము. ఆ శాస్త్రం ఏం చెప్తుందో, శాస్త్రం ఏమైతే శాసించి చెప్తుందో, శాసనాత్ శాస్త్రం అన్నాం కదా, శంషనాత్ శాస్త్రం అని గతంలో చెప్పుకున్నాం. ఆ శాస్త్రం ఏమైతే శాసించి చెప్తుందో, ఏ శాస్త్రం ఏదైతే ఆ గుట్టు విప్పి వివరిస్తుందో శంషనాత్ శాస్త్రం, ఆ వాటిని గుర్తెరిగి నువ్వు కర్మ చేయవయ్యా అని కూడా అర్జునుని ఆదేశించాడు కృష్ణ పరమాత్మ. అర్థమవుతుందా? నువ్వు శాస్త్రాన్ని ఫాలో అవ్వు అన్నాడు బేసికల్గా చెప్పాలంటే. ఈ విధంగా 16వ అధ్యాయం చివరిలో భగవంతుడు కార్యాకార్య నిర్ణయంలో శాస్త్ర ప్రమాణాన్ని నువ్వు అనుసరించాలి అని గట్టిగా ఆదేశించాడు అర్జునుడిని అన్నమాట. అయితే శాస్త్రం అనేది అంతులేనిది. ఆయన అంటాడు భర్తృహరి, అయ్యా శాస్త్రాలు అనంతము, విజ్ఞానం అనంతము, కాలం పరిమితం, కాబట్టి యోగ్యమైనవి ఏయో హంసలా క్షీర నీర న్యాయంలాగా యోగ్యమైనవి సేకరించు అని భర్తృహరి చెప్తున్నాడు కదా. అలాగా శాస్త్రాలు అంతులేనివి, అనంతం, అనంత శాస్త్రం బహువేదితవ్యం అని అంటుంటారన్నమాట. అంతేకాకుండా శాస్త్రాన్ని అందరూ గ్రహించడం చాలా కష్టం, అందరికీ అది గ్రహించడానికి అవకాశం ఉండదన్నమాట, గ్రహించే శక్తి కూడా ఉండదు.
కాబట్టి అందరికీ అందుబాటులో ఉండదు ఈ జ్ఞానము, అందరూ గ్రహించే శక్తి ఉండదు, అనంతమైనటువంటి శాస్త్రాలు. మరి ఎలా? ఆయనేమో ఏం చెప్పాడు, అర్జున ఎవరైతే శాస్త్ర పద్ధతిని వదిలి స్వేచ్ఛంగా ఉంటారో వాడికి సిద్ధే లేదబ్బాయి, నువ్వు శాస్త్రాన్ని బేస్గా చేసుకుని నువ్వు నీ యొక్క కర్మలు చేయవయ్యా అనేమో ఆదేశించేశాడు. మరి శాస్త్రాలేమో అనంతము, ఈ అందరికీ అందుబాటులో ఉండవు, గ్రహించడానికి అందరికీ అవకాశం ఉండదు, మరి ఎలా? సరే, ఇదెట్టుంటే అయినప్పుడు కూడా కొందరు ఏం చేస్తారంటే ఈ శాస్త్రాలు గీస్త్రాలు పక్కన పడేస్తారు. వాళ్ళకి ఆ శాస్త్రం జ్ఞానం ఉండదు, ఏమి ఉండదు, కానీ ఆ శాస్త్ర విధి వాళ్ళకేమీ తెలియదు. అయినా శిష్టాచారాన్ని సంప్రదాయ పరంపరను అనుసరించి వాళ్ళు పెద్దవాళ్ళు ఎలాగైతే ఆచరిస్తూ ఉన్నారో దాన్ని చూసి సంప్రదాయబద్ధంగా ఏవైతే వస్తున్నాయో వాటిని అనుసరించి నిషిద్ధ కర్మలు చేయరాని పనులన్నింటినీ చేయకుండా, అంటే ఏవైతే చేయకూడదో చేయకూడని పనులని పక్కన పెట్టేసి, అదే విహిత కర్మలు అంటే చేయదగినటువంటి ఉపాసన, పూజ, యజ్ఞము, నిత్య నైమిత్యక మొదలైనటువంటి కర్మలన్నింటినీ అనుష్ఠిస్తూ కూడా ఉంటారు కొందరు. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి ఏంటంటే, కొందరికి శాస్త్రంతో పని ఉండదు, వాళ్ళకి శాస్త్రం తెలియదు, శాస్త్రం ఏం శాసించి చెప్పిందో వీళ్ళకి ఏమీ అవగాహన ఉండదు. అయితే వీళ్ళు పెద్దవాళ్ళు సంప్రదాయానుసారంగా ఒక పద్ధతి ప్రకారము పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆ విధి ఉంటాయి కదా, పరంపరను అనుసరించి వాళ్ళు చెడు పనులే చేయరాని పనులన్నీ చేయరు, దూరంగా పెట్టేస్తారు. చేయదగినటువంటి విహిత కర్మలే ఉపాసనలు, పూజలు, యజ్ఞము, నిత్యం, నైమిత్తిక ఈ కర్మలన్నీ కూడాను పెద్దవాళ్ళు పరంపరానుగతంగా ఎలా చేస్తున్నారో వాటిని అనుసరించి చేసేస్తూ ఉంటారు. ఇక్కడ అటువంటి వాడి ఈ విధంగా ఇప్పుడు శాస్త్రాన్ని పట్టించుకో, ఆయనేమన్నాడు, శాస్త్రం పట్టించుకోమన్నాడు, వీళ్ళేమో శాస్త్రాన్ని పట్టించుకోరు, కానీ వీళ్ళు విహిత కర్మల్ని చేస్తూ ఉంటారు, నిషిద్ధ కర్మల్ని తొలగించేసి శుభ్రంగా ఏదో వాళ్ళదైన రీతిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. మరి అటువంటి వారి నిష్ఠ సాత్వికమా, రాజసికమా, తామసమా అనే అనుమానం అర్జునుడికి వచ్చేసింది. అయ్యా నువ్వేం చెప్పావు, శాస్త్రాన్ని ఫాలో అన్నావు, శాస్త్రం ఫాలో అవ్వకపోతే స్వేచ్ఛాచార్య ప్రవర్తన నీకు సిద్ధు లేదు అన్నావు. మరి కొంతమంది ఇలా ఉన్నారు కదా, శాస్త్రాన్ని ఫాలో అవ్వరు వాళ్ళు, శాస్త్రం వాళ్ళకి తెలియదు, కానీ వాడు నిషిద్ధ కర్మలను చేయడు, విహిత కర్మల్ని వాళ్ళు పరంపరానుగతంగా ఏ విధమైనటువంటి ఆచార వ్యవహారాన్ని వాటిని పట్టి చేసుకు ఉంటాడే. మరి ఇటువంటి వాడిని ఏమంటామయ్యా, సాత్వికమా? ఇటువంటి వాడి నిష్ట ఏంటి, ఏ రకం, దేని కిందకు వస్తుంది, సాత్వికమా, రాజసికమా, తామసమా అనేది అర్జునుడికి సంశయం వచ్చిందన్నమాట. ఇక్కడ కొంచెం కొద్దిగా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు వారి నిష్ట సాత్వికమైనదే అయితే అది దైవీ సంపదకి చెందుతుంది, అంతే కదా. సాత్వికమైనదయ్యా అది అని నువ్వు చెప్పావనుకో, అది దైవీ సంపద, ఓకేనా.
అది కాకపోతే ఇప్పుడు సాత్వికం కాదు రాజసము తామసము అన్నామంటే అది అసురి సంపదకి చెందుతుంది. ఎందుకంటే శాస్త్ర విధులను వదలడం అనేది అసురి సంపదకి చెందుతుంది కదా. స్వామి చెప్పాడు, శాస్త్ర విధులను వదలడం అసురి సంపదకి చెందుతుంది, అది అసురి ధర్మం అవుతుందని. అయితే వీడు శ్రద్ధాపూర్వకంగా విహిత కర్మల్ని ఆచరిస్తూ ఉన్నాడే, మరి ఇది దేవతా ధర్మం ఇది అవుతుంది. ఇది శ్రద్ధగా ఆ విహిత కర్మలన్నీ జాగ్రత్తగా చేస్తున్నాడు, శాస్త్రం తెలియకపోయినా కూడా ఇది దేవతా ధర్మం అవుతుంది. మరి ఎటువంటి వారు శాస్త్రంతో సంబంధం లేకుండా, శాస్త్రాన్ని పాటించకుండా శ్రద్ధాపూర్వకంగా శ్రద్ధతో విహిత కర్మలని ఆచరించేటువంటి వాళ్ళు, వీళ్ళని దైవీ సంపన్నులు అంటామా వీళ్ళని? లేదా శ్రద్ధతో విహిత కర్మలను ఆచరిస్తున్నారు కాబట్టి, శాస్త్రాన్ని వదిలేశారు కాబట్టి వీళ్ళు అసురీ సంపన్నులు అందామా? అటువంటి అప్పుడు వీరు చేసేటువంటి నిష్ఠ ఏ రకానికి చెందుతుందయ్యా అన్నది అర్జున్ యొక్క ప్రశ్న అన్నమాట. శ్రద్ధ ఉంది కాబట్టి సాత్వికం అందామా? శాస్త్రాన్ని వదిలారు కాబట్టి రాజసం తామసం అందామా? సాత్వికమైంది అంటే వీళ్ళు ఆత్మజ్ఞానానికి అర్హులు, వాడికి ముద్ర వేసేయచ్చు, వీళ్ళు these are desert to obtain ఆత్మజ్ఞాన, okay, self realisation. మరి ఎలా వీళ్ళని ఎట్టా కేటగరైజ్ చేస్తాం? సాత్వికమైనది అంటే వీళ్ళు ఆత్మజ్ఞానానికి అర్హులవుతారు. మరి ఇటు వారికి సిద్ధి లేదు అనడం సరికాదు కదా. నువ్వేమన్నావు? ఎవడైతే శాస్త్ర పద్ధతిని వదిలి స్వేచ్ఛాచారి అయి ఉంటాడో వాడికి సిద్ధి లేదన్నావు కదా. మరి ఇటువంటి వాడికి సిద్ధి లేదు అని మనం అందామా? ఏమిటి స్వామి? రాజసము తామసము అంటే వీళ్ళ అన్నామనుకో, ఇది సాత్వికం కాదు రాజసం తామసం అన్నామనుకో, వీళ్ళు ఆత్మజ్ఞానానికి అర్హులు కారు. మరి ఎలా? ఇప్పుడు మామూలుగా కర్మ చేసేవాళ్ళు మూడు రకాలుగా ఉంటారు. మొదటి రకం ఏంటంటే వాళ్ళకి శాస్త్రం తెలుసు, శ్రద్ధ ఉంది, చేస్తారు. శాస్త్రాన్ని బాగా అవపోసన పట్టుంటారు, వాళ్ళకి శ్రద్ధ ఉంది, ఆ శ్రద్ధతో శాస్త్రం ఎరిగి చేస్తారు. వాళ్ళు దైవజాతి, ఏమీ అనుమానమే లేదు. ఇక రెండవ రకం ఉంది, వాళ్ళకి శాస్త్రం తెలుసు లేదా తెలియదు, తెలియచ్చు తెలియపోవచ్చు, ఉపేక్షించవచ్చు, వాళ్ళకి ఎలాగైనా సరే.
శాస్త్రం తెలుసో తెలియదో, ఉపేక్షిస్తారో తెలియదు, వాళ్ళకి శ్రద్ధ లేదు, స్వేచ్ఛాచారులు వాళ్ళు. వీళ్ళు రెండో రకం బ్రాండ్. ఎవరు? అసురులు. ఆడ శాస్త్రం తెలుసు, శ్రద్ధ ఉంది, దైవీ జాతి. శ్రద్ధ లేదు, వీళ్ళకి శాస్త్రం తెలుసో తెలియదు, శాస్త్రాన్ని ఉపేక్షిస్తారు, శ్రద్ధ లేదు, స్వేచ్ఛాచారులు వీళ్ళు అసురులు. వీళ్ళకి శుద్ధితో పనే లేదు. ఇంకో మూడో రకం ఉన్నారు, వీళ్ళకి శ్రద్ధ ఉంది, అజ్ఞానంతోనో బద్ధకంతోనో శాస్త్ర విధి వాళ్ళకి తెలియదు, శాస్త్రం తెలియదు, కానీ వీళ్ళకి ఏముంది? శ్రద్ధ ఉంది. వీళ్ళు పెద్దలు చేసేటువంటి మార్గాన్ని బట్టి వీళ్ళు ప్రవర్తిస్తుంటారు. ఇందాకంతా మనం వీళ్ళ గురించే చెప్పుకున్నాం అన్నమాట. పెద్దలు ఎలాగైతే ఉదాహరణకు కొన్ని ఇళ్లలో పండుగలను, దీపావళి పండుగ పెద్దోళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ తాతయ్య గారు ఎలా చేశారో, వాళ్ళ అమ్మమ్మ గారు అమ్మ వాళ్ళు చేశారు, అమ్మ వాళ్ళు చేసిన విధంలోనే పిల్లలు చేస్తుంటారు. ఈ విధంగా శ్రద్ధగా చేస్తుంటారు. వీళ్ళకి శాస్త్రాన్ని ఓ దీపావళి అంటే ఇలా ఇలా శాస్త్రబద్ధంగా ఏం పోరు వాళ్ళు, పెద్దవాళ్ళు ఎలా చెప్పారో ఆ మార్గాన్ని బట్టి వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. వీరి నిష్ఠ దైవీ సంపదకి చెందుతుందా లేక అసురీ సంపదకి చెందుతుందా? సాత్వికమా, రాజసమా లేక తామసికమా? ఇది అర్జునుని యొక్క బేసిక్ క్వశ్చన్ అనమాట. ఫండమెంటల్ క్వశ్చన్, ఆయన వేసే క్వశ్చన్ ఇదనమాట. ఈ క్వశ్చన్తో ఈ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇప్పుడు గత అధ్యాయానికి ఈ అధ్యాయానికి చాలా గొప్ప సంబంధం ఉంది. ఈ అధ్యాయం సాధకులకి చాలా ఉపయోగపడేటువంటి అధ్యాయం. శాస్త్ర విధిని వదిలేశాడు వాడు, శ్రద్ధతో శుభకర్మలని విహిత కర్మల్ని ఆచరిస్తున్నాడు. అట్టివాడి విషయమే ఇక్కడ ఈ అధ్యాయంలో ప్రస్తావించాలి. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. శాస్త్ర విధిని వదిలేశాడు, శ్రద్ధతో శుభకర్మలని విహిత కర్మల్ని ఆచరిస్తున్నాడే, అటువంటి వాడి విషయమే ఈ అధ్యాయంలో మనం చెప్పుకోబోతున్నాం. అంతేగాని శ్రద్ధ ఉంది కానీ వాడు చేసే పనులన్నీ స్వార్థంతో అవివేకంతో నిషిద్ధ కర్మలు చేస్తుంటాడు అనుకోండి, అటువంటి వాడి ప్రసక్తి ఇక్కడ రాదు. ఇక్కడ వచ్చేదంతా కూడాను శాస్త్ర విధిని వదిలిపెట్టే, శాస్త్రాన్ని పాటించకుండా శ్రద్ధతో శుభకర్మలని విహిత కర్మల్ని చక్కగా అనుష్ఠించే వాని యొక్క ప్రస్తావనే ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. రేపటి ఎపిసోడ్లో మనం మొదటి శ్లోకంతో ఈ అధ్యాయాన్ని ప్రారంభిస్తాం.